మేషం. పనుల్లో ఆటంకాలొస్తాయి. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. ఆలోచనలు సవ్యంగా సాగవు. అభీష్టం నెరవేరే అవకాశం లేదు. ఇతరులతో విరోధం వృద్ధి చెందుతుంది. విలువైన వస్తువులు దొంగతనానికి గురయ్యే అవకాశముంది. వృషభం. భూ సంబంధిత వ్యవహారాలు బెడిసికొడతాయి. డబ్బుకు ఇబ్బంది కలుగుతుంది. బుద్ధి స్థిరంగా ఉండదు. ఆత్మీయులతోనూ విరోధం గోచరిస్తోంది. సహచరులతోనే సమస్యలొస్తాయి. తల్లి ఆరోగ్యంపైన శ్రద్ధ పెట్టండి. మిథునం. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనులు లాభసాటిగా సాగుతాయి. చుట్టుపక్కల వారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. నాయకత్వ పటిమకు గుర్తింపు లభిస్తుంది. మిత్రులు తోడుంటారు. కర్కాటకం. పని సవ్యంగా సాగదు. ఆర్థిక లావాదేవీలు, ముఖ్యంగా బ్యాంకు వ్యవహారాలు చికాకు పెడతాయి. మనశ్శాంతి కరువవుతుంది. వేళకు భోజనం ఉండదు. స్థిరాస్తుల క్రయ విక్రయాలు వాయిదా వేయండి. ఆరోగ్యం జాగ్రత్త. సింహం. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. కార్యజయముంది. డబ్బు సంబంధ వ్యవహారాలు తృప్తినిస్తాయి. వాహనయోగం ఉంది. చిన్ననాటి జ్ఞాపకాలు ఆనందపరుస్తాయి. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. కీర్తి పెరుగుతుంది. కన్య. పనులు సవ్యంగా సాగవు. ఇతరుల వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. మిత్ర విరోధం గోచరిస్తోంది. వ్యర్థ ప్రయాణాలు మానుకోండి. బద్ధకాన్ని విడిచిపెట్టండి. కంటి సమస్యలుంటాయి. ఏకాంతాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. తుల. బంధాలు బలపడతాయి. కుటుంబ వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. ఆర్థిక లావాదేవీలు ఆనందాన్నిస్తాయి. ఆకాంక్ష నెరవేరుతుంది. మీకంటే పెద్దవారిని కలిసి సూచనలు స్వీకరిస్తారు. కొత్త వస్తువులను సమీకరిస్తారు. వృశ్చికం. స్థిర నిర్ణయంతో చేపట్టే ప్రతి పని విజయవంతమవుతుంది. అభీష్టం నెరవేరుతుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఉద్యోగులకు శుభప్రదంగా ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. ధనుస్సు. పనుల పూర్తిలో జాప్యం కలుగుతుంది. డబ్బు వ్యవహారంలో జాగ్రత్త. త్వరగా అలసిపోతారు. ప్రత్యర్థులు పెరుగుతారు. బాధ్యతల నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. సాంప్రదాయక జీవనంపై ఆసక్తి పెరుగుతుంది. మకరం. ఆటంకాలను దాటాల్సి ఉంటుంది. అనుకోని కష్టాలు ఎదురవుతాయి. అభీష్టం నెరవేరదు. వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యర్థుల కదలికలను గమనించండి. పైత్య సమస్యలుంటాయి. కుంభం. పనులు అనుకున్న రీతిలో సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. విందులో పాల్గొంటారు. జీవిత భాగస్వామి తోడ్పాటు లభిస్తుంది. ప్రత్యర్థులపై గెలుపు సాధిస్తారు. ప్రయాణం లాభిస్తుంది. కీర్తి పెరుగుతుంది. మీనం. శుభ ఫలితాలు లభిస్తాయి. ధన సంబంధ చిక్కులు ఉండవు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో అనుకూల ఫలితాలుంటాయి. వివాదాలు పరిష్కారమవుతాయి. శుభమస్తు.